నమస్తే, INB news కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకు, ప్రజలు అవగాహన కల్పించేందుకు కళాకారులు తమ ఆటపాటలతో, ప్లకార్డులతో తమ కళారూపాలు ప్రదర్శించి ప్రజలను ఆకట్టుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు కళాకారులు తమ కళారూపాలతో ప్రజలకు ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజలు ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటును నిజాయితీగా వినియోగించుకోవాలని ప్రజలకు చాటి చెప్పారు. ఈ సందర్భంగా కళాకారుడు రామయ్య మాట్లాడుతూ, జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజల్లో కళారూపాలతో అవగాహన కల్పించామని, ప్రతి ఒక్కరూ ఈ నెల పదమూడున నిజాయితీగా నిర్భయంగా ఓటు వేసి ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని కోరారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మన బాధ్యత, మన బాధ్యత. జై భారత్.
మరి దేశంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు తెలియజేస్తూ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పౌరులు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఆ ఓటు హక్కు ఔన్నత్యాన్ని చాటుకుంటూ మనం ముందుకు పోవాల్సిందిగా భారత ప్రభుత్వం మనకు చేపడుతున్న కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఎన్నికల అధికారి సూచన మేరకు, మా పౌర సంబంధాల శాఖ అధికారి అయినటువంటి డిపిఆర్ఓ సారు ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి రవీంద్ర గౌడ్ కళాబృందం చేత ఈ యొక్క వార్డులను, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వార్డులను కూడా తిరుగుతూ ప్రచారం చేస్తూ మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా తన యొక్క ఓటును వినియోగించుకొని ఔన్నత్యాన్ని చాటాలని కోరుకుంటూ మీ రవీంద్ర గౌడ్ టీం, తెలంగాణ సాంస్కృతిక సారథి.